రాష్ట్రంలో వీరందరికీ కూడా ఉద్యోగ ఉన్నతులు అయితే రావడం జరిగింది. సో మనం చూసుకున్నట్లయితే ఎస్జిటిలకు స్కూల్ అసిస్టెంట్లుగా, పిఎస్ హెచ్ఎంలుగా అవకాశం. మనం చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లా నుంచి ఒక నాలుగు వందల నుంచి ఐదు వందల వరకు మందికి కూడా సో బదిలీలు, ప్రమోషన్లు అంటే ఉద్యోగోన్నతులు అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. సెకండరీ గ్రేడ్ టీచర్లకు స్కూల్ అసిస్టెంట్లు, ప్రాథమిక పాఠశాల హెచ్ఎంలుగా పదోన్నతులు అయితే కల్పించడం అయితే జరుగుతుంది. కొత్త పిఎస్ హెచ్ఎంల పోస్టులు నూట ఐదు మంజూరు కావడంతో ఎస్జిటిలను వాటిలో నియమించేందుకు అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. జిల్లా వారీగా మనం చూసుకుంటే ప్రతి జిల్లాలో కూడా నాలుగు వందల నుంచి ఐదు వందల మంది వరకు కూడా ఉద్యోగోన్నతులు అయితే వస్తూ ఉన్నాయన్నమాట. ఎస్జిటిలుగా ఉన్న వారికి ప్రత్యేకంగా ఏదైతే స్కూల్ హెచ్ఎంల కింద అవకాశం అయితే వస్తుంది. అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ల కింద మారుతూ ఉన్నారు. దాంట్లో మనకి సబ్జెక్టుల వారీగా కూడా ఇవ్వడం అయితే జరిగిందనమాట. సర్టిఫికేట్ల పరిశీలన కూడా అయితే ప్రజెంట్ అయితే వీటికి సంబంధించి పూర్తి అయితే అవుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉపాధ్యాయ ఉద్యోగులకు మాత్రం ఒక బదిలీల్లో బదిలీలు జరుగుతున్న టైంలోనే దాంతోపాటు ఏం జరిగిందంటే ఉద్యోగోన్నతి అయితే రావడం జరిగింది. స్కూల్ అసిస్టెంట్లకి అయితే కొంతమందికి అయితే లేదు, కానీ ఎస్జిటి గ్రేడ్ అంటే మనకి సెకండరీ గ్రేడ్ టీచర్లకి అయితే ఈ అవకాశం అయితే దక్కిందనమాట. యావరేజ్ మీద మొత్తం అన్ని జిల్లాలు కలిపి ఒక పదివేల మంది వరకు అంటే మనకి దాదాపు ఆరు వేల మంది వరకు కూడా ఈ ఉద్యోగోన్నతుల్లో ఉంటారని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇది మనకి తాజా సమాచారం ఈ ఉద్యోగులకు సంబంధించి, ఉద్యోగోన్నతికి సంబంధించి ఉన్న మనకి అప్డేట్ అనమాట ప్రజెంట్. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.